EV9 TV తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణంలో స్థానిక తెలంగాణ చౌక్ వద్ద భారత్ రాష్ట్ర సమితి మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పుట్టిన రోజు ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ మేయర్ సునీల్ రావు, నగర అధ్యక్షుడు చల్ల హరిశంకర్, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అరే, ఎన్ని వందల ఫోటోలు దిగుతారా?
EV9, EV9.
జై గంగుల! Long live, long live, long live, long live!
గారి ఆధ్వర్యంలో మా గౌరవ కార్పొరేటర్స్, అదేవిధంగా పార్టీకి సంబంధించిన అన్ని విభాగాల శ్రేణులు, మైనార్టీ, విద్యార్థి, యువజన, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి నాయకులందరి సమక్షంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి వారు గత 15 సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా, మంత్రిగా కరీంనగర్ నగరాన్ని, కరీంనగర్ నియోజకవర్గాన్ని, అదేవిధంగా మంత్రిగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సేవ చేసినటువంటి నాయకుడు, గొప్ప నాయకుడు గంగుల కమలాకర్ గారు. మరి ఈసారి కూడా నాలుగోసారి కూడా గెలిచి రాబోయే 5 సంవత్సరాలు కూడా కరీంనగర్ నగర ప్రజలకు సేవ చేసే కార్యక్రమాన్ని భుజాన వేసుకున్నటువంటి నాయకుడు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా వాటిని అన్నింటినీ తట్టుకొని మరి ప్రజల దీవెనలతోటి, ప్రజల మద్దతుతోటి ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి గొప్ప నాయకుడు మా కమలాకర్ గారు. వారికి రాబోయే రోజుల్లో భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, ప్రజలకు ఇంకా సేవ చేసుకుంటూ మా పార్టీ క్యాడర్నందరినీ కూడా కాపాడుకుంటూ రాబోయే రోజుల్లో కరీంనగర్కు ఒక మంచి దశ దిశ చూపించడానికి గంగుల కమలాకర్ గారు ఇంకా సేవలో నిమగ్నమై ఉండాలని చెప్పి అందరం కూడా కోరుతా ఉన్నాం. వారి నాయకత్వంలోనే కరీంనగర్ నగరం నభూతో నభవిష్యత్ అన్న విధంగా మరి అభివృద్ధి చెందిన విషయం కరీంనగర్ ప్రజల కళ్ళ ముందు కనబడతా ఉన్నది. వారికి ఉన్న ప్రణాళికలు, వారికి ఉన్న ఆలోచనలు, వారికి ఉన్నటువంటి దూరదృష్టి తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో కరీంనగర్లో ఉన్న రాబోయే తరానికి ఒక మార్గదర్శిగా, ఒక ప్రజలకు గొప్ప దిక్సూచిగా ఉండే కార్యక్రమాలు వారు చేపడతారు. కాబట్టి వారెంబడి మేమందరం కూడా ఉంటూ మరి వారి నాయకత్వంలో పనిచేసుకుంటూ తప్పకుండా కూడా భగవంతుడు వారికి ఇచ్చే శక్తి పట్ల కరీంనగర్ నగర ప్రజలకు లాభం జరగాలని, కరీంనగర్ నగరం, కరీంనగర్ నియోజకవర్గం గొప్పగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ సందర్భంగా అందరి పక్షాన కూడా మరి భగవంతుడు వారికి ఇంకా శక్తిని, ఆయురారోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతా ఉంది.
ఈరోజు నగర బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రీతమ నాయకులు, కరీంనగర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, ప్రజల మనిషి, అందరి ప్రజల మన్ననలు పొందిన నాయకుడు, మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి జన్మదిన సందర్భంగా మరి తెలంగాణ చౌక్లో భారీ కేకు కట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు, నగర ప్రథమ పౌరులు మేయర్ గారు వై సునీల్ రావు గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ కోఆప్షన్ మెంబర్లు, గౌరవ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా డివిజన్ పార్టీ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, పార్టీ అనుబంధ కమిటీల అధ్యక్షులు, కార్యనిర్వహణ కమిటీ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి హాజరై మరి వారి జన్మదినంలో పాల్గొనడం జరిగింది. మరి కరీంనగర్ నగర చరిత్రను, నియోజకవర్గ చరిత్రను మార్చిన నాయకుడు, ప్రజల మనిషి కాబట్టే కరీంనగర్ నియోజకవర్గానికి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచి ఎంతో కరీంనగర్ను హైదరాబాద్ తర్వాత కరీంనగర్ను రెండో నగరంగా తీర్చిదిద్దిన నాయకుడు గంగుల కమలాకర్ గారు. వారి జన్మదినంలో మేము కూడా పాలు పంచుకోవాలని గొప్పగా పార్టీ శ్రేణులంతా పాల్గొని తెలంగాణ చౌకులో చాలా బ్రహ్మాండంగా భారీ కేకు కట్ చేయడం జరిగింది. అట్లనే స్వీట్ల పంపిణీ కూడా చేయడం జరిగింది. మరి వారు నాలుగోసారి ఎమ్మెల్యేగా వారి సేవలు ప్రజలకు అందిస్తూ వారు భవిష్యత్తులో కూడా ఉన్నత పదవుల్లో ఉండాలని, వారి ఆయుర ఆరోగ్యాలు భగవంతుడు కల్పించాలని, మరి ఇదే విధంగా 100 సంవత్సరాలు జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ పార్టీ పక్షాన అందరూ వచ్చిన మా పార్టీ శ్రేణులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.